Andhra Pradesh development సదస్సులో ఈరోజు జరిగిన విశాఖ విజన్ సదస్సులో andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ విజన్ అంటూ ఓ బుక్ను సైతం లాంచ్ చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా రెండు విషయాలను కుండబద్దలు కొట్టారు ఈ మీటింగ్ సదస్సులో భాగంగా. విజన్ విశాఖ అంటే విశాఖపట్నాన్ని నేను లెగిస్లేటివ్ రాజధానిగా నేను తేరవడానికి గల కారణాలేంటి, అమరావతి రాజధానిగా ఉండాలి లెగిస్లేటివ్గా అంటున్న ప్రత్యర్థులకు ప్రతిపక్షాలకు ఎందుకు అది ఉండకూడదు, ఎందుకు ఇది ఉండాలి అనే దానిపై క్లుప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే క్లియర్గా చెప్పారు. ఇక మరికొద్ది రోజుల్లో andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నానికి వస్తున్నాను అని చెప్పేశారు. ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నా ఏది ఏమైనా ఖచ్చితంగా jagan విశాఖ నుంచే పరిపాలన ఉంటుంది అని కూడా జగ ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కుండబద్దలు కొడుతూ చెప్పుకొచ్చిన విషయం
I'm assuring you, we have court cases going on, we have so many people trying to oppose everything. But I'm assuring you, post-election, my stay would be in Vizag. In fact, my swearing-in ceremony also would be in Vizag. This is my commitment to Vizag.
వచ్చిన విషయం నెల తర్వాత నా ప్రమాణ నెల తర్వాత నా ప్రమాణ స్వీకారం కూడా ఇక్కడే జరుగుతుంది విశాఖపట్నంలోనే అని ముందే ప్రకటన చేయడం ఒక్కసారిగా అంతా అవాక్కయ్యారు. దీంతో సభా ప్రాంగణం అంతా కూడా ఒక్కసారిగా దద్దరిల్లింది. తన కాన్ఫిడెన్స్, రాబోయే కొద్ది రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల విజయం మాదే, విజయం సాధించి బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారంతో మొదలు పెడతాం ఇక అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఇక అమరావతిని రాజధాని, లెగిస్లేటివ్ రాజధానిగా ఎందుకు చేయకూడదు అనే దానిపై ఆయన చెప్పుకొచ్చారు. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, బేసిక్గా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన రోడ్స్, ఎలక్ట్రిసిటీ, వాటర్ కనెక్షన్, ఇవన్నీ కూడా ఒక బేసిక్ థింగ్స్. ఈ బేసిక్ వే అక్కడ లేనప్పుడు బేసిక్ లేని దగ్గర పోయి ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతామని కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఒక అమరావతిని లెగిస్లేటివ్ క్యాపిటల్గా తీసుకుంటే కనుక అక్కడి నుంచే చేయాలంటే కనుక దాదాపుగా లక్ష కోట్లు సంవత్సరానికి పట్టే ఛాన్స్ ఉంది ఖర్చులు. అంటే బేసిక్ నుంచి రావాల్సిన పరిస్థితి ఉంది. రోడ్ల నుంచి, ఎలక్ట్రిసిటీ నుంచి, వాటర్ కనెక్షన్ నుంచి, డ్రైనేజ్ సిస్టమ్ నుంచి, ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ ఏ పదేళ్ళో ఏ ఇరవై ఏళ్ళో ఎప్పటికీ తెగదు ఇది. సంవత్సరానికి ఒక లక్ష కోట్లు అంటే అసలు ఇప్పటికే లక్ష కోట్లు అనేది కాదు, అసలు చాలా ఆర్థిక భారం ఉన్న రాష్ట్రం andhra pradesh రాష్ట్రం. అందులో ప్రతి సంవత్సరం లక్ష కోట్లు అక్కడ పెట్టుబడి అంటే అది సాధ్యమయ్యే విషయం కాదు. సంవత్సరం సంవత్సరం Increase of cost of living కానీ ఖచ్చితంగా ఒక రేటు ప్రకారం పెరుగుదల అనేది ఉంటుంది. ఆ పెరుగుదలతో చూసుకుంటే రాబోయే పదేళ్ళు అమరావతిలో డబ్బు పెడితే ఆ పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత వెనక్కు తిరిగితే డబ్బు కూడా పోతుంది, డెవలప్మెంట్ కాదు, పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా మనం పైకొచ్చే ఆలోచనలు కూడా మనకు తగ్గిపోతాయి. అదే విశాఖపట్నాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే అంటే ఇక్కడ మంచి లివింగ్ స్పేస్ ఉందని, రోడ్స్ కనెక్టివిటీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయని, ఆల్రెడీ గుడ్ కన్ ఎలక్ట్రిసిటీ ఇక్కడ సిచ్యువేట్ అయ్యి రన్ అవుతుందని, వాటర్ కనెక్షన్ అద్భుతంగా ఇక్కడ కొనసాగుతుందని, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఇక్కడ నిలదొక్కుంది కాబట్టి దీనికి ఇంకా కాస్త గివప్ పుషప్ లాగా ఫినిషింగ్ టచెస్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఇస్తే తప్ప రాష్ట్ర వ్యాప్తంగా ఇది దేశం మొత్తం చూసేలా అవుతుంది అతి తక్కువ సమయంలో అతి తక్కువ డబ్బుతో అని కూడా ఇక్కడ క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఇక్కడ ఆయన లక్ష్యం, ఆయన విజన్ ఒక్కటే అని కుండబద్దలు కొట్టారు jagan. ఐకానిక్గా రాష్ట్రాన్ని దిద్దాలంటే ఐకానిక్ క్యాపిటల్ అనేది ఖచ్చితంగా ఉండాలని, అందుకే ఒక ఐకానిక్ సెక్రటేరియట్ ఇక్కడ తేవడానికి గల కారణం అదే అన్నారు. ఐకానిక్ కన్వెన్షన్ సెంటర్ హాల్ ఇక్కడికి తెస్తున్నారట. ఎంటైర్ ఐకానిక్ స్టేడియంని, అతిపెద్ద లార్జెస్ట్ స్టేడియంను విశాఖ వేదికగా తీర్చిదిద్దే కార్యక్రమం కూడా చేస్తున్నామని, దాదాపుగా దీనికి పెద్దగా ఎనిమిది వందల కోట్ల పెట్టుబడి పెడితే చాలని కూడా ఇక్కడ ముఖ్యమంత్రి jagan చెప్పారు. ఇలాంటి ఒక ఎంటైర్ ఐకానిక్ స్టేడియం వల్ల దేశం రేపొద్దున వరల్డ్ మ్యాచెస్ జరిగినప్పుడు, ఇంటర్నేషనల్ మ్యాచెస్ జరిగినప్పుడు ప్రపంచం మొత్తం కూడా మన వైపు చూసే ఆస్కారం ఉంటుందని, మనం ఏది చేసినా దేశం ప్రపంచాన్ని ఉద్దేశించుకొని చేస్తే మనం ఆటోమేటిక్గా డెవలప్ అవుతామన్నది చెప్పుకొచ్చారు. మనం ఐకానిక్గా వరల్డ్ క్లాస్గా సెట్ కావాలంటే దీన్ని విశాఖపట్నాన్ని ఒక గొప్ప ఐకానిక్ సెంటర్గా తీర్చిదిద్దుతామని కూడా చెప్పారు. Emerging technologies, boosting technologies, softwares, స్టూడెంట్స్కి మంచి స్కిల్స్ ఇచ్చేందుకు ఈ ఎమర్జింగ్ టెక్నాలజీస్ ట్యూటర్గా ఇది అతిపెద్ద సంస్థగా కూడా ఇక్కడ ఒకటి రూపురేఖలు వస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇవన్నీ రావడానికి పది సంవత్సరాల టైం అయితే పడుతుందని, అందుకే ఈ విజన్ విశాఖ అనేది ఒక పదేళ్ళు అని కూడా ఇక్కడ క్లియర్గా చెప్పుకొచ్చారు ముఖ్యమంత్రి jagan. ఇక విశాఖపట్నం నుంచి భోగారం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు దాదాపు ముప్పై కిలోమీటర్లు సిక్స్ లైన్ రోడ్లతో అతి భారీ గ్రీనరీస్తో అద్భుతమైన లొకేషన్స్ పాయింట్తో ఇదంతా రూపురేఖలు దిద్దుతుందట. ఇక కేవలం మెట్రో ఒక్కటే బహుశా ఏ రాజధానిలో లేనిది, అన్ని రాజధానిలో ఉంది. andhra pradesh లో విశాఖలో ఇప్పటిదాకా ఇది రాలేదని కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పారు. విశాఖ మెట్రో రైలుకు సైతం దాదాపు పద్నాలుగు పదిహేను వేల కోట్ల దాకా ఖర్చు వస్తుందని, దీంట్లో కేంద్రం వాటా కేంద్రాకు, రాష్ట్రం వాటా రాష్ట్రకు ఉంటుందని కూడా ఇక్కడ ఆయన చెప్పుకొచ్చారు. దీనికి కూడా రూపురేఖలు పడతాయని కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. మొత్తం విశాఖ హారిజెంటల్ గ్రోత్ ప్లాన్ మాదిరిగా దీన్ని రూపొందించామని, Visakha to Bhogaram, Bhogaram to Malakpet port ఇవన్నీ కూడా కనెక్టివిటీ, హారిజెంటల్ కనెక్టివిటీ రాబోయే పదేళ్లలో దేశం మొత్తం ఆకర్షించే మాదిరిగా విశాఖపట్నం తయారవుతుంది, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదని ఇక్కడ ముఖ్యమంత్రి jagan చెప్పుకొచ్చారు. విశాఖ వేదికగా డేటా సెంటర్ సబ్మెరీన్ ఉంటుందని, ఆల్రెడీ అదోని ఇరవై ఏడు వేల కోట్ల పెట్టుబడి ఇక్కడ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం జరిగిందని కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. మనిషికి సామాన్యుడికి ఉపయోగపడే అల్టిమేటం ఇక్కడ ఉందని, హాస్పిటాలిటీ డెవలప్మెంట్ గ్రోత్ అద్భుతంగా ఇక్కడ మరింత ముందుకు పెంచే దిశగా అడుగులు పడడానికి ఈజీ అయ్యే ఎక్విప్మెంట్ వాతావరణం ఇక్కడ ఉందని చెప్పుకొచ్చారు. ఫైవ్ స్టార్ హోటల్స్ ఇక్కడ ఉన్నాయి తప్ప ఫైవ్ స్టార్ మంచి రిసార్ట్స్, భారీ రిసార్ట్స్ ఇక్కడ నిర్మాణం అయ్యేందుకు సైతం కంపెనీస్ లీజ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందని, మరో రెండేళ్లలో రూపురేఖలు అవి ఇవి స్టార్ట్ అవుతాయని కూడా jagan చెప్పుకొచ్చారు. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ దాదాపుగా ముప్పై వేల కోట్ల పెట్టుబడులతో నిన్నే దేశ ప్రధాని మోదీ గారు ఇక్కడ లాంచ్ కూడా చేయడం జరిగింది యాదృచ్ఛికంగా అని కూడా ముఖ్యమంత్రి jagan చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా రూపురేఖలు రావాలన్నా, ఇవన్నీ ఇంప్లిమెంట్ అయ్యి ఎగ్జిక్యూట్ అయ్యి ప్రజెంట్కి రావాలన్నా దాదాపుగా ఐదు నుంచి పదేళ్ళ టైం అయితే పడుతుంది. Most most of the cases అయితే టెన్ ఇయర్స్లో ఇవన్నీ కూడా ఫీల్డ్కి వచ్చి వర్క్ స్టార్ట్ అయ్యే మాదిరిగా ఉంటుంది. అనా ఇవన్నీ కూడా అన్ని ఇమాజినరీ అవి అయితే కావు, ఇవన్నీ కూడా ఇమాజినరీ. వెరాజ్ ఏమీ లేని దగ్గర పోయి డబ్బు పెట్టడం కన్నా ఇన్ని ఉన్నదాన్ని వీటిని యూజ్ చేసుకుని మంచి సబ్మెరైన్, మంచి సీపోర్ట్ ఉన్న హైదరాబాద్ హైదరాబాద్తోనో బెంగళూరుతోనో పోటీ పడే ఒక విశాఖను ఎందుకు ఎంచుకోకూడదు లెగిస్లేటివ్ క్యాపిటల్గా అన్నదే నా పాయింట్. అందుకే మొదటగా నా అడిగే పడాలి, నేను అక్కడి నుంచి ఉంటేనే చాలామందికి ఇన్స్పైర్గా ఉంటుంది, చాలామంది వస్తారు ఉండడానికి, లివింగ్ స్టైల్ మారుతుందనే ఉద్దేశంతోనే రాబోయే కొద్ది రోజుల్లో విశాఖపట్నం నుంచే నా పరిపాలన ఉంటుంది, నా ఇల్లు ఉంటుంది అని కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. హై స్పీడ్ రైల్ కారిడార్ కూడా ఇక్కడ వస్తుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. దేశంలోనే విశాఖను నెంబర్ వన్ ఐకానిక్ క్యాపిటల్గా తీర్చిదిద్దడంలో మంచి పాత్ర పోషిస్తుంది అని కూడా ఆయన చెప్పారు. నా ప్యాషన్ ఎప్పుడు కూడా విశాఖ వైపే ఉంటుందని ఇవన్నీ చెప్తున్నప్పుడు, ఇవన్నీ వింటున్నప్పుడు, ఇవన్నీ ఆచరణలో దిగుతున్నప్పుడు జరిగే ఆనందం కేవలం అతి తక్కువ టైంలోనే ఉంది. అందుకే అమరావతికి విశాఖపట్నానికి ఇంత వ్యత్యాసం, ఇంత తేడాలు ఉన్నాయి కాబట్టి న్యాయ రాజధాని కర్నూలులో ఉంటుంది, లెజిస్లేటివ్ క్యాపిటల్గా విశాఖపట్నం ఉంటుంది, నార్మల్గా వేరే అమరావతి కూడా క్యాపిటల్గా ఉంటుందని కూడా చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా చెప్పారు. కానీ కేవలం పరిపాలన రా రాజధాని లెజిస్లేటివ్ క్యాపిటల్ అనేది అక్కడ ఉంటే వాళ్లకు భూములు కలిసి వస్తాయనే ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలకు నిజంగా ప్రతీది బురద జల్లుతుంటారని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా చాలా ఘాటుగానే వాళ్ళపై మాటలు మాట్లాడడం అయితే జరిగింది. ఏదేమైనప్పటికీ jagan ప్రమాణ స్వీకారం ఇక్కడే, రాబోయే ఒక నెలలో ప్రమాణ స్వీకారం ఇక్కడే చేస్తాను, ప్రమాణ స్వీకారం ఇక్కడే, నా గవర్నమెంట్ మొత్తం ఇక్కడికే రంగంలోకి దిగుతుంది, ఆల్రెడీ దీనికి తగ్గ ఆల్ సెట్ అయితే రెడీ అయ్యి అయిపోతే అయిపోయింది. ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విశాఖ విజన్ అనేది క్లియర్గా చెప్పుకొచ్చారు. పదేళ్ళు జస్ట్ టెన్ ఇయర్స్లో దేశంలోనే విశాఖను ఏ స్థాయిలో ఉంచుతానో చూడండి అంటూ కూడా ముఖ్యమంత్రి jagan చెప్పుకొచ్చాడు చాలా బలంగా. ఏదైనా మాట అంటే అన్నీ ఆలోచించే మాట్లాడే jagan విజన్ విశాఖ అనేది ఒక మామూలుగా తీసుకోలేదు టైటిల్, చాలా క్లుప్తంగా పర్ఫెక్ట్గా రంగంలోకి దిగారు ఈ విశాఖ విశాఖ విజన్ అనేది. ఎందుకంటే రేపు పదేళ్ల తర్వాతనో ఆరేళ్ల తర్వాతనో దీనికి సమాధానం చెప్పినా శభాష్ అనేలా ఉండాలి తప్ప Chandrababu విజన్ మాదిరిగా చెప్పింది ఒకటి మాదిరిగా ఉండొద్దు అన్న దానికే చాలా ప్లాన్స్ వేసుకుని అయితే చేశారు. ఇప్పటిదాకా jagan అయితే ఏదైతే చెప్పాడో అది చేశాడు, ఏదైతే చేశాడో అదే నిలబెట్టుకున్నాడు. కాబట్టి ఖచ్చితంగా విశాఖ విజన్ అనేది మహా అద్భుతంగా సక్సెస్ అయితే అవుతుందనేది క్లియర్గా తెలుస్తుంది.